రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రంజాన్ రమేష్ని. ఈ రోజున మనం ఆయిల్స్ స్ప్రే చేయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ముందుగా కుంకుడుకాయల రసాన్ని తయారు చేసుకుంటున్నాము. కుంకుడుకాయ రసం ఎలా తీయాలి, దాన్ని ఎట్లా తయారు చేసుకోవాలనే విధానంతో కుంకుడుకాయ రసం తయారు చేసుకున్న తర్వాత ఆయిల్స్ ప్రిపరేషన్లోకి వెళ్తాము. ఆయిల్ ఫర్మెంటేషన్ ఎలా చేసుకోవాలి, ఆయిల్ని మిక్సింగ్ ఎలా చేసుకోవాలి అంటే ఈ కుంకుడుకాయ రసంతో ఆయిల్ తయారు చేసుకునే విధానం కూడా కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి రైతు సోదరుడు కూడాను ఈ విధంగా తయారు చేసుకొని వాడుకుంటే ఆయిల్స్ అనేది బాగా పనిచేస్తాయి అన్నమాట.
ఓకేనా?
పోయమ్మా, ఒక్క నిమిషం ఆగు, ఆడ కింద పెట్టు. అది కూడా పోసి ఇటురామ్మా. మూత తీసి దీంట్లో వాటర్లో వాటర్లో పెట్టి అది ఇటు, ఆ మూత ఇటు. ఆగు ఒక్క నిమిషం. ఇప్పుడు పోసి ఇప్పుడు ఆ బకెట్తో కిందకి మీదకి తిరగొట్టు వాటర్ మొత్తాన్ని.
నట్టుందిగా.
ఓ మట్టి ఉందా?
అటేంటి అటేంటి.
ఈ వాటర్తో కడగకూడదు, ఇది మందు నీళ్ళు కదా, మందు నీళ్ళు కదా. ఇది బకెట్ అవసరమైతే అడుగును కడుగు. నీకు ఫోన్ నెంబర్ ఇవ్వమని అడుగుతారు. రైట్, ఓకే పోసే. సేమ్ మళ్ళీ ఇందా చేసినట్టే మళ్ళీ ఇంకొక రెండు ఎకరాలకి ఒక ఎకరానికి కలుపుతున్నాం. దాంట్లో మళ్ళీ ఖాళీ ఐదుగా డబ్బా కుంకుడుకాయ రసం పోయి, కుంకుడుకాయ రసం పోసి సగం డబ్బా తీసుకో కుంకుడుకాయ రసం దీంట్లో మళ్ళీ బకెట్లో బట్టి పోయినా కానీ దాంట్లో పెట్టిపోయి సగం వచ్చేటట్టు చూసుకో.
హ్మ్.
సరిపోతులే సరిపోతులే సరిపోతులే.
హ్మ్.
మళ్ళీ ఇంకా రెండు డబ్బాలు ఉన్నాయిగా కలిపి మూత పెట్టి గుంజు. పోసాయి. అది పక్కన పడాయి చెప్తా. ఇప్పుడు చేపెట్టి తిప్పు, గిరగిర తిప్పేది. కుంకుడుకాయ రసం ఏం చేసిద్ది అంటే అటు ఇరగొట్టేసేది మొత్తాన్ని నూనెని.
హ్మ్.
మంచి తిప్పు, ఎంత మంచి తిప్పితే అంత మంచిగా కలిపితే మనకి ఈజీగా ఉంటుంది. అసలు అయితే మిక్సీలో వేసి తిప్పాలంటారు కొంతమంది.
ఓర్
మన దగ్గర కుంకుడుకాయ రసం ఒరిజినల్ ఉంది కాబట్టి అందుకని ఈజీగా కలుపుతుంది, లేకపోతే ఇంత తొందరగా కలవదు.
హుహు. హ్మ్. ఇప్పుడు?
ఇప్పుడు ఏం చేస్తామంటే ఆవుమూత్రంలో కలిపే దాన్ని.
రైట్. దాన్ని దీంట్లోకి దీని దాంట్లోకి తిరగొట్టాక ఈజీగా అయితే.
ఇది ఎప్పుడు
ఆహా, ముందర తిరగొట్టు తిరగొట్టు ఇంకో పొడి ఇప్పుడే కాదు, ఇది ముందర ఆవు పంచకంలో కలిపితే అప్పుడు నీకు జాగ్రత్త పడేను బకెట్. మళ్ళీ దీన్ని దీంట్లో తిరగొట్టు. ఇప్పుడు ఇంగువ పొడి తీసుకో.
ఈ ఇంగువ కూడా ఎందుకు?
ఇదే ఇదో రకమైన పురుగుని రాకుండా ఆ వాసనకి పోతాయి అన్నమాట. పురుగు రాకుండా, పురుగు కానీ దోమ కానీ ఉంటాయిగా, క్రిమికి కీటకాలు ఏది పంట కాని చేసే ఇవి రావు ఆ వాసనకి.
ఉమ్.
ఆ డబ్బా కూడా తీసుకో. నువ్వు ఈ బకెట్తో కొద్దిగా వాటర్ అవసరం లేదులే, దాంట్లో బయట ఆ బకెట్లో వాటర్ తీస్తే తీయమ్మా. ఫుల్గా పట్టారా? కొద్ది ఖాళీ ఉందా? కొద్దిగా తీ దాంట్లో ఒక బకెట్, రెండు బకెట్లు, బుడ్డ బకెట్లు తీసి
ఇప్పుడు ఇంగువ కూరలలో కూడా వేస్తారా?
కూరలలో వేసేది, సాంబార్లు వేసుకుంటారుగా, అదే అదే ఇది.
ఉమ్.
చూపే నీట్గా చేత్తోని తెలిసిందా?
కలిసింది బయట తిరగ.
తిరగొట్టు, తిరగొట్టు రెండు మూడు సార్లు. మళ్ళీ ఇంకోసారి తిరగొట్టు. సౌం కానీ బకెట్ లేదు తుప్పుకుండోళ్ళు.
ఎలుకల మందు.
రైట్. ఇప్పుడు ఇక ఆ బకెట్లో పోసి కొడతారు కొడతారు, ఎడావని కొడతారు. తెలిసిందా మంచిగా?
ఉమ్.
రైట్. ఇక ఆడ తీసుకెళ్ళి దాంట్లో పోసి బకెట్ నీళ్ళు పడతాయమ్మా. ఎలకలు కూడా రావు ఈ వాసనకి.
ఆరు రంగు ఆరు రంగులు పడుతుందా?
ఆరు రమ్ములు పడతాయి మరి, గట్టిగా కొడతాం కదా ముందు.
ఉమ్. పక్కన
పోసే. రైట్. ఇప్పుడు తిరగొట్టాయి మంచిగా నీట్గా కలిపి.
రైట్
ఓకేనా?
రైట్ ఓకే కలిపేసా.
ఓకేనా?
కొంచెం దాంట్లో దాంట్లో పోయి.
ఇదేం నూనె ఇది?
ఇది వచ్చేసి పదకొండు రకాల ఆయిల్ కలిసినాయి మొత్తం. పల్లి నూనె, గానుగ నూనె, ఇప్ప నూనె, కొబ్బరి నూనె, తర్వాత వచ్చేసి మళ్ళీ ఆముదం, తర్వాత ఇంకేంటి పామ్ ఆయిల్.
ఓకేనా?
రైట్. ఇప్పుడు దాంట్లో దాన్ని క్యాప్ పెట్టకు. ఇప్పుడు కొబ్బరి కొబ్బరి అది కుంకుడుకాయ రసం తీసుకో. కుంకుడుకాయ రసం తీసుకొని ఆ డబ్బాలో వేస్తే మొత్తం అది వచ్చేస్తుంది అనమాట నీట్గా.
ఈ డబ్బాలు పోసినా
దాంట్లో పోయి కొద్దిగా పోసి మళ్ళీ మూత పెట్టి గుంజు దాన్ని శుభ్రంగా. దాన్ని పైకి కిందకి ఊపేసి బాగా మూత పెట్టేసి. ఇప్పుడు అది పక్కన పెట్టేసి చేపెట్టి గిరగిర తిప్పు, మొత్తం ఆయిల్ మొత్తం నీట్గా కలిసిపోద్ది. ఇంకొద్దిగా ఇది వేసుకో, ఆ డబ్బాలో కూడా వేసుకో.
ఏంటిది
ఇంకా ఉంది కుంకుడుకాయ రసం, అది జాల్లో
కొలవాలా?
కొలవసరం పోయి నేను చెప్తా, నాకు అర్థమైపోతుంది. పోయి చాలు ఇక చేపెట్టి తిప్పి. ఇప్పుడు చాలకపోతే మళ్ళీ అప్పుడు పోసుకుందాం. కొద్దిగా కలుపుతున్నట్టు అనిపిస్తుందా? ఇరిగిపోద్ది అనమాట మొత్తం కుంకుడుకాయ రసం కలిపేసరికి మొత్తం. ఎందుకంటే అది నూనె కదా, కుంకుడుకాయ రసం కలిపితేనే ఇరిగిద్ది. వేరే ఇవి ఉంటాయిలే కానీ ఎమల్సిఫైర్లు అవన్నీ కెమికల్ అనమాట, అవి కలపకూడదు మనం దీంట్లో. ఇది ఏంటంటే న్యాచురల్గా మనం ఇచ్చేది, అందుకని మంచిగా కలపాలన్నమాట. ఇది కలిసిందా మంచిగా? ఇప్పుడు దీన్ని ఆవు పంచకంలో తిరగొట్టు.
ఇద్దా
ఇది ఈ బకెట్ని దీంట్లో తిరగొట్టు. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ ఆవు పంచకంలో చేపెట్టేసి మంచి నీట్గా తిప్పేసి, ఏంటిది అది పిట్టు వచ్చింది, కుంకుడుకాయ పిట్టు అట్టుంది.
కాదు, ఎరుపు అండి అది ఎరుపు.
ఏంటిది అది? ఓ బకెట్లో కొద్దిగా ఉండి ఉంటుంది ఆ ఎరువు. పడే బయట పడే బయట పడే ఎరువు వస్తే మళ్ళీ నాజిల్ బ్లాక్ అయితే పంపుతాను కొట్టేటప్పుడు. ఇప్పుడు ఇక నీట్గా కలిసిందిగా మంచిగా ఇంగు పౌడరు రెండు డబ్బాలు కూడా దాంట్లో వేసేసి, ఆ రెండు డబ్బాలు కూడా పక్కన పడేయక చెప్తుంది. ఇంకో డబ్బా తీసుకో.
పురుగు మందులు కాకుండా ఈ మందులతో కొట్టుతున్నారు మనకేమన్నా?
దీనికి అసలు పురుగు పడదే కా పురుగు పడదు. దాంట్లో కొద్దిగా ఆవు పంచకం తీసుకో ఆ డబ్బాలో, పక్కన ఉన్న బకెట్లో నుంచి ఆ రెండు డబ్బాలు ఖాళీ అయిన ఇంగువ డబ్బాలు ఉన్నాయిగా, ఈ డబ్బాలు ఆవు పంచకం తీసుకో.
ఈ డబ్బాల నుంచిన
గుంజు ఇప్పుడు ఏలు అడ్డం పెట్టి, బొక్కకి ఏలు అడ్డం పెట్టి గుంజు దాంట్లో పోయి. దాన్ని కూడా నీళ్ళు దాంట్లో కూడా ఆవు పంచకం తీసుకో ఖాళీ అయిందా. పోసి ఇప్పుడు నీట్గా చేపెట్టి తిప్పు, మొత్తం కలిసిపోద్ది. ఇక గడ్డలు కడుతుంది నీట్ పౌడర్ చితుకు మంచి నీట్గా. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చేసి మనం ఏం చేస్తామంటే డ్రమ్ములో వేస్తాం అనమాట.
ఓకేనా?
రైట్. ఇప్పుడు ఆ డ్రమ్ములో కొద్దిగా వాటర్ తీయమ్మా ఆ బకెట్తోని, ఆ బకెట్తో తిప్పి అటు పొలంలో మళ్ళలోనే పారిపోయి
ఇది ఈ బకెట్ తీసుకో. బకెట్ రెండు బకెట్ అడుగు
పారిపోయిలే. బకెట్లో ముంచేసి రెండు బకెట్లు తీసే సరిపోద్ది.
పారబోయి ఏం కాదు, అడుగు కట్టుకుంది, అడుగు గడికి పారబోయి ఏం కాదు.
పారిపోయి పారిపోయి డ్రమ్లో ముంచేసి పారిపోయిలే, ఏం కాదు పారిపోయి. ఇంక తీ, రెండు బకెట్లు పట్టాలి నీళ్ళు తీయి, బకెట్లు డ్రమ్లో నీళ్ళు తీ.
రెండు బకెట్లు తీయాల.
ఇంకో బకెట్ కూడా పక్కన పెట్టాయి, ఆ బకెట్ అట్ట పారిపోయి పక్కన పెట్టు. నువ్వు పోయాకబ్బా
పారబోయి నేను చాలా కాబట్టి
సరే సరిపోద్ది, అటు ఎంటీ ఉందిలే పట్టేది.
ఆపేనా?
చేయడం పెట్టి మొత్తం పిండేసేదాన్ని.
ఆయిల్స్ తయారు చేసే విధానము ఎట్లాగా మిక్సింగ్ చేసుకోవాలి ఏంది అనేది మొత్తం చూపించాను.
నీళ్ళు కూడా కెమికల్ మందులు అయ్యే పోటానే మన నీళ్ళు చూసినారా తెల్లగా ఉన్నాయి సాహిబ్ గారు. అసలు తెలంగాణ ఇట్లా తేడాగా ఉండవు నీళ్ళల్లో మళ్ళల్లో.
ఈ ఆయిల్స్ని మనం ఉపయోగించుకోవడం వలన బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
కెమికల్ మందులు వేసిన ఏమో తెల్లగా పేడుగా పిడస కట్టిపోయి అదేంటి పచ్చటి రంగు వచ్చి అదోలాగా మురుగుడు కంపు తిరుగుతుంటాయి.
ఎవరికైనా కావాలి అనుకుంటే మన నెంబర్ ఇస్తాను, ఫోన్ చేస్తాను. ఆ నెంబర్ ప్రకారం మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి ఆ నెంబర్ తీసుకొని చెయ్యండి.
సగం రోగాలు అందుకనే వస్తాయండి పురుగులు ఇవి. ఏ మాకు ఏది చూపించండి.
మీరు నా నా నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకు కావాల్సిన మెటీరియల్ నేను ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఈ పొలం కూడా ఎట్లా ఉందో. ఆయిల్ వాడిన చేను ఇది. అన్నదాత సుఖీభవ.